Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
మీ తొలి రోజుల్లో సినిమాల్లో మీకంటే ఏజ్లో చాలా పెద్దవాళ్ళైన నాగేశ్వరరావు గారు, రామారావు గారు, ఆ ఏజ్ హీరోలతో నటించాలి. మీకు సహజంగా స్నేహం కుదరదు కదా, కమ్యూనికేషన్ ఒక గ్యాప్ ఉంటుంది కదా.
అవును అవునవును.
అది ఎలా అంటే మీకు అది ఇబ్బంది అనిపించలేదా?
అంటే మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నాకేమో it's all professional అండి. Nobody can become friends. Film industry వరకు వాళ్ళని మనం ఏదో గురువుగా చూసుకుంటాం, అంటే గురువు లేకపోతే సంబడి మనకంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్నామని. అంటే మా వే the way మా నాన్నగారిని నన్ను పెంచిన విధానం కానీ, సో నేను అది రెండు సపరేట్ చేశాను. ఫ్రెండ్స్, లైఫ్ ఇది వేరే, ఇది సినిమా ఇది. Because see like you know that you said నాకంటే వయసులో పెద్దవాళ్ళు, they much older than my dad. మా నాన్నగారి కంటే పెద్దవాళ్ళు.
అవును.
మా నాన్నగారు మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతే పోయారు మా నాన్నగారు, బోత్ my Sons పుట్టిన తర్వాతే. And he was only 56 years old when he passed away.
Okay.
So my father was very young అనమాట. అందుకని వీళ్ళు I could only initially చాలా కష్టం కదండి అది, పైగా మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు అన్నసరికి వాళ్ళతో యాక్ట్ చేయడము లేకపోతే కొంచెం ఇబ్బంది పడేదాన్ని.
అదే సో
దాని తర్వాత ఏంటంటే this is what is your profession, everybody అంత అలాగే చేసేవాళ్ళు. పక్కన హీరోయిన్స్ కూడా అంత చిన్న చిన్న వాళ్ళే ఉండేవాళ్ళు, యంగ్స్టర్స్ అంతా.
అవునవును అవును మీ టైంకి వచ్చేసరికి
యా, సో పెద్ద నాకంటే అంత పెద్ద హీరో ఏజ్లో అంత డిఫరెన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అయినప్పటికీ కూడా we continue to అంతే ఒక కొంతవరకు ఇబ్బంది పడ్డాక తర్వాత I became like any professional ఇది.
బిగినింగ్ డేస్లో మీరు కమల్ ఒక మంచి పేరు కదా. అబ్బో నేరేడు కళ్ళు పాట
అంటే దాని ముందు కమల్ నేను చాలా సినిమాలు చేశాను, బాలచంద్ర గారి సినిమాలన్నీ కంటిన్యూ.
కంటిన్యూస్, మీరు ఆయనకి ఆస్థాన ఆర్టిస్టులు కదా మీరు, కమల్ మీరంతా.
అవును అవును అవును.
ఎలా కమల్ గారి గురించి చెప్పండి బిగినింగ్ డేస్లో.
తమిళ్లో తెల్లగా ముద్దుగా చక్కగా అందంగా ఉండే కుర్రాడు అంటే తక్కువ ఆ రోజుల్లో ఉండే వాళ్ళు కాదు, ఎక్కువ లేరు. సడన్గా ఇంత టాలెంటెడ్, ఇంత బాగా డాన్స్ చేయగలడు ఈ అబ్బాయి ఎవరు అంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు కమల్. 5 ఇయర్స్కే అదేం పిక్చర్ మన కళత్తూరు కన్నమ్మ నుంచి చేస్తున్నాడు.
అవును, కళత్తూరు కన్నమ్మ.
సో అట్లా అక్కడి నుంచి ఈ అబ్బాయికి ఒక 19 ఇయర్స్ వచ్చిందా, 19 years కుర్రోడు, పోపా వీడు ఇప్పుడు హీరోకి పనికొస్తాడా అన్న దీంట్లో 18, 19 ఏళ్ళు, 16, 10, దాని తర్వాత కూడా ఏదో 2-3 సినిమాలు చేశాడు కమల్ చిన్న ఇదిగా 16 years అప్పుడు. So 18, 19 years old Kamal Haasan, 19 years old Kamal Haasan, 16 years old, 15, 16 years old Jayasudha. So ఈ జంట చూడడానికి భలే.
ఆ పాట పిక్చరైజ్ చేసేటప్పుడు మీకు ఏజ్ అంతే ఉంటుంది కదా?
ఏదండి?
మీకు కమల అబ్బో నేరేడు కళ్ళు పాట చాలా రోజుల తర్వాత,
లేదు ఎప్పుడు 79 తర్వాత కదా, ఆఫ్టర్ 79 ఆల్మోస్ట్.
ఓకే.
అంటే మరీ 19 కాదు, I think 21.
Chiranjeevi ఈ టర్క్ వచ్చేప్పటికి మీకు సమవయస్కులతో నటించే అవకాశం వచ్చి ఉంటుంది కదా, మదమహారాజు ఆ time.
Yeah, Chiranjeevi గారు is elder than me, but కమల్తో ఎక్కువ అలాంటి మన సొమ్మొకడు సోకొకడు మలయాళం సినిమాలు కూడా చేసాం మేము. కమల్ నేను ఒక 4-5 సినిమాలు మలయాళం సినిమా. సో ఈ జంట, ఈ పేరు ఆ రోజులో రిషి కపూర్ నీతు సింగ్ అంటే సౌత్ ఇండియన్ రిషి కపూర్ నీతు సింగ్ అని పేరు ఉండేది. అట్లా అన్ని సినిమాలు మాకు సెకండ్ రోల్ అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, హీరో హీరోయిన్స్ ఏజ్ వైజ్ కూడా, ఏజ్ ప్రకారం కూడా మేమిద్దరం యంగ్ పేరు ఉండేవాళ్ళు అనమాట. సో మాకు ఒక 2 పాటలు ఇచ్చేసి ఎంత ఎంత స్కర్ట్లు నేను కమల్ అట్లా జరిగిపోయింది. లాస్ట్లో మేము బాలచంద్ర గారి సినిమా ఇది కథ కాదు కూడా తెలుగులో చేసాం.
అవును అవును. ఆ టైంలో మీ మీద జయబాదురి గారి ప్రభావం కొంత ఉంది కదండి, ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్ని మీరు కొంచెం ఇష్టపడేవాళ్ళు అట్లా ఉంది కదా?
అవును అవును, అంటే జ్యోతి నుంచే అలా ఉంటుంది, పొడుగు జడ, కాటన్ శారీస్ ఇవన్నీ ఎక్కువ ఆవిడని ఎక్కువ ఆమె ఇన్స్పిరేషన్ నాకు.
కాటన్ శారీస్, కాటన్ శారీస్
సో అందువల్ల అందరూ ఏమనుకునేవారంటే ఈ అమ్మాయి చాలా న్యాచురల్గా, అంటే ఆమెలాగా ఉండాలి అంటే నేను అంటే చీర కట్టుకుంటే నాకు ఇప్పటికైనా I love cotton saris.
అంటే నటనలో ఆవిడ శైలి వేరు, మీ శైలి వేరు అనుకోండి.
సంబంధం ఉండదు, బట్ కొంచెం అట్లా ఫాలో అయ్యేదాన్ని, జయబాదురి గారు ఫాలో అయ్యేదాన్ని.
ఇంకెవరు ప్రభావం ఉందండి మీ మీద?
అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్, షబానా, రేఖ, బ్లౌజెస్ ఎంత అంటే రేఖ ఆమె. పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో, హిందీలో ఆమె ఎక్కువ చేసేది, ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేశాను. కాబట్టి ఎప్పుడు ఆమె అంటారు భలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా.
ఎప్పుడైనా ఈ రేఖ, హేమాలిని వీళ్ళంతా కలిసినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్లో మాట్లాడతారు?
హేమమాలిని గారు పెద్ద పరిచయం లేదండి, కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు.
అంటే తెలుగు వాళ్ళే కదా అని ఆ ఉద్దేశంతో అడుగుతా.
అంటే హేమమాలిని తెలుగు, తమిళియన్, రేఖ గారు తెలుగులో మాట్లాడతారు.
రేఖ గారు చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ మీరు సూర్యవంశ్.
దాని తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత హిందీ సినిమా ఒకటి చేశాను. అప్పుడే మా ఆయన ఎక్కువ పరిచయం నాకు. అయితే జఖ్మీ షేర్,
అవును అవును అవును.
జితేంద్ర గారితో టుటూ శర్మ చేశాడు. టుటూ అంటే మన పద్మిని కోలాపురి హస్బెండ్, అతను ప్రొడ్యూసరు, అతను మా ఆయనకు కూడా ఫ్రెండే. సో అట్లా అట్లా ఆ సినిమా చేయడం అంటే దాసరి గారి డైరెక్షన్.
జక్మీ దాసరి గారి డైరెక్షన్.
అవును అవును అవును.
సో ఆ షూటింగ్ అప్పుడు మా ఆయన పరిచయం అనమాట. దాసరి గారికి అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశారు. అక్కడి నుంచి ఇంకా స్టోరీ, లవ్ స్టోరీ.
<chuckles> ఎలా ఆయన చాలా ప్లాన్డ్గా స్కెచ్ వేసి మిమ్మల్ని అలానా?
అలా అంత సీన్ వాళ్ళు అసలు కేర్ చేస్తారు. పంజాబీస్ కదా వాళ్ళు, అంత కేరే చేయరు. మనం వెళ్ళాలి కానీ పరిగెత్తాలే కానీ
సో మీ వైపు నుంచే
అట్లా లేదు. జస్ట్ ఒక మ్యూచువల్ కొన్ని కామన్గా ఒక కొన్ని ఇంట్రెస్ట్, మెయిన్ థింగ్ నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, పుస్తకాలు ఎక్కువ చదివేదాన్ని నేను, బుక్స్ ఎక్కువ చదివేదాన్ని ఆ రోజుల్లో. సో పుస్తకాలు మార్చుకోవడం
ఆయనే చాలా హ్యాండ్సమ్గా, ఎత్తుగా, తెల్లగా, ఆయన ఎప్పుడు హీరోగా అలా అనిపించలేదండి మీరు నటింపజేయాలని కానీ?
చాలా. అండ్ నాకు అసలు అంటే అప్పటికి అది అయిపోయింది లేండి. వాళ్ళ బ్రదరు జితేంద్ర గారు ముందు ఆయన అక్కడ ఇన్స్టిట్యూట్లో ఎక్కడో జాయిన్ చేసి బహుశా యాక్టింగ్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు అసలు యాక్టింగ్ డైరెక్షన్ పంపించారేమో.
డైరెక్షన్లోకి వేస్తారా?
ఇంకా దాని తర్వాత అంత మరీ అందంగా ఉన్నాడని సినిమా తీయాలి అలాంటి మరీ అంత ఆలోచన కూడా రాలేదు.
వారిలో తొలి ఆకర్షించిన అంశం ఏంటి మీకు?
అలాంటి హ్యాండ్సమ్ మ్యాన్ చూసినప్పుడు naturally it's looks, women first falls for that. తర్వాత విషయాలు తర్వాత. కొన్ని ఏదైనా ఉన్న చిన్నది అటు ఇటు గుణాలు ఏదన్నా ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతారు.
ఉన్నా కానీ ఇది కవర్ చేసేస్తుంది.
ఇట్లా ఉండేది బిగినింగ్, అట్లా ఉంటుంది. So it's definitely very good looking man.
అదే గుడ్ లుకింగ్ మీ ఇద్దరు పిల్లలకు కూడా వచ్చేసింది.
Yeah, quite good looking, not bad, <laughs> not as good as వాళ్ళ నాన్నకు వచ్చినంత ఇది లేదు.
అవును
But they have a different their own style, not necessarily.
అవును.
There are lot of people తర్వాత తర్వాత మేము lot of people they are not very handsome, but the way they talk to you, you know, the kind of style, it also adds.
More handsome Shreyan. అవును అవును అవును. జనరల్గా ఉన్న కంపారిజన్ ఏంటంటే ఇండస్ట్రీలో సావిత్రి గారు, వాణిశ్రీ గారు, జయసుధ, ఫుల్ స్టాప్ అక్కడికే, ఇంక మళ్ళీ కంటిన్యూటీ లేదు దానికి. వాళ్ళిద్దరితో ఉన్న అనుబంధం చెప్పండి, మీకు ముందున్న ఆ ఇద్దరితో ఉన్న అనుబంధం.
సావిత్రి గారు తమిళ సినిమా ఒకటి చేశానండి ఆమెతో, నాకు మదర్గా యాక్ట్ చేశారు.
ఆల్మోస్ట్ మీరు వచ్చేప్పటికే ఆవిడ కెరీర్ దాదాపు అంత్య దశలో ఉంది కదా.
She was not keeping well also at that time.
Okay
So hardly any interaction పెద్దగా లేదు.
ఓకే.
Then ఈ అరంగేట్రం అన్న తమిళ సినిమాని తెలుగులో దాని విచిత్ర ఏదో జీవితం అండి, ఏదో జీవితం, ఏం జీవితం గుర్తులేదు నాకు, సంథింగ్. గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు తెలుసు కదా, వెరీ వాస్తు ఇది అంతా వెరీ ఫేమస్.
విన్నాను. అవును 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 అవును.
బట్ ఆయన actually is a producer. So ఆ సినిమా ఆయన తీశారు. దాంట్లో తమిళ్లో ఆవిడ చేయలే కానీ సావిత్రి గారు తెలుగులో సావిత్రి గారు చేశారు నాకు మదర్గా. అప్పుడు కూడా చాలా తక్కువ ఇంటరాక్షన్. అంటే ఇంకా చాలామంది మేము కూతుర్లు కదా, ముగ్గురు కూతురు నలుగురు, ఎక్కడ గుడ్ మార్నింగ్ నమస్కారం అమ్మా, బాగున్నామ్మా అంతే. She was more into not very into not keeping really keeping well. So she's tired and she lost that ఇది అప్పటికే.
లైఫ్లో.
అందువల్ల పెద్ద ఇంట్రాక్షన్ ఏం లేదు. వాణిశ్రీ గారు అంటే వాణిశ్రీ గారితో నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ వాణిశ్రీ గారు. అది కృష్ణవేణి, ఆ సినిమా ఈ సినిమా అదంతా. దాని తర్వాత పిక్చర్ చేశాను, ఇది పాట ఎదురీత. దాంట్లో వాణిశ్రీ గారు, రామారావు గారు, నేను ఒక క్యారెక్టర్ చేశాను, హిందీ రీమేక్ ఆ సినిమా.
అవును
దాని తర్వాత మళ్ళీ వాణిశ్రీ గారు, నాగేశ్వరరావు గారు, నేను, అది రీమేక్ దాగ్ అని ఒక పిక్చర్, షర్మిలా ఠాగూర్ రాఖీ యాక్ట్ చేశారు,
అవును అవును అవును.
ఆ సినిమా చేసాం. అట్లా వాణిశ్రీ గారితో, వాణిశ్రీ గారు కొంచెం చెప్పారు, జయసుధ ఇట్లా చెప్పాలి కొంత అట్లా అని కొంచెం బిగినింగ్ డేస్లో కొంచెం సపోర్ట్ చేసి నేర్పించేవారు వాణిశ్రీ గారు. ఫెంటాస్టిక్. I mean ఆ రోజుల్లో వాళ్ళందరినీ చూస్తే ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ వచ్చినట్టే ఉంటుంది మనకు. The aura of heroine. ఇట్లా దిగుతున్నారంటే జయలలిత గారిని వీళ్ళు కార్లోంచి ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు, క్వీన్ దిగినట్టు. వాణిశ్రీ గారు కూడా అట్లాగే.